ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పోచమ్మ బోనాలను ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు, అలాగే maisammatalli యొక్క విశేషత, మైసమ్మ తల్లిని ఎలా కొలుచుకుంటారు, ఎందుకు కొలుచుకుంటారు అనే విషయాలను గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు ఈ వీడియోలో చూస్తున్నది రామగుండం డిస్టిక్ లో ఉన్నటువంటి గోదావరిఖనిలో జరుగుతున్న ఉత్సవాలండి. ఇదందరూ కాలనీ వాళ్ళు చేసుకునేది. వాళ్ళందరూ మన ఛానల్లో ఈ వీడియోని చూడాలనే కోరికతో నాకైతే పంపించారు. ఇదంతా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరదండి. సో వాళ్ళ కోరిక మేరకు అలాగే నాకు కూడా చూడాలని అనిపించింది, మీ అందరికీ చూపించాలి అనేసి ఈ వీడియోని, ఈ విశేషతని తెలపాలని. వాళ్ళు ఎంతో హ్యాపీగా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. అవి కూడా మనం అందరం చూసి సంతోషిద్దాం. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మన అందరికీ కలగాలనే ఉద్దేశంతో ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా చూసేసి లైక్ చేయండి. అలాగే మన వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకొని బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. pochammabonalu చేసుకుంటున్నారండి. ఫస్ట్ గా చేసేది ఎవరైనా పోచమ్మ తల్లికే ముందుగా బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు. పోచమ్మను ఖచ్చితంగా ముందు తెలంగాణలో ముందుగా కొలుచుకునే దేవత, గ్రామ దేవతల్లో ముందు ఉన్న దేవత pochammatalli. అందుకోసమని పోచమ్మ తల్లిని ఆరాధిస్తూ ఉంటారు. ఆషాఢం అంటేనే బోనాల పండుగ. ఆషాఢం అమ్మవారికి ఎంతో ప్రత్యేకత కలిగి ఉంటుంది. సో అందరూ ముందుగా పోచమ్మ బోనం అయితే రెడీ చేసుకున్నారు. ప్రతి ఒక్కరు ఎవరిండ్లలో వాళ్ళు చక్కగా ఇల్లులు అంత శుభ్రం చేసేసుకొని, కడుక్కొని, ముగ్గులు వేసుకొని, ఇంట్లో దీపారాధన చేసుకొని అందరూ చక్కగా ముస్తాబై రెడీ అయిపోయారు. అందరూ కలిసి ఒకటి లేదా రెండు బోనాలే చేస్తారండి. ఎవరింట్లో నుంచి వాళ్ళు ఏం సపరేట్ చేయరు వీళ్ళందరూ, ఎందుకంటే సామూహికంగా చేస్తున్నటువంటి బోనాలు ఇవి. అందుకోసమని అందరూ కలిసి ఒక బోనాన్ని తయారు చేసేసి ఆ బోనాన్ని ఎత్తుకొని చక్కగా సాంప్రదాయబద్ధకంగా వస్తారనమాట. అందరూ ఒక చోటికి వచ్చేసి అందరూ కలిసి బోనాలను ఎత్తుకొని పోచమ్మ గుడికి అయితే వెళ్ళటం జరుగుతుంది. బోనంతో పాటు మంగళహారతులు, కోళ్ళు, మేకలు, కళ్ళు శాఖ, బెల్లం శాఖ, పూలు, వడిబియ్యం, కొబ్బరికాయలు, పాలకాయలు అంటారు కదా వాటిని, అవన్నీ తీసుకొని పిల్ల పాపలతో అందరూ కలిసి కలిసి కట్టుగా అమ్మవారి గుడికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు ఆరాధిస్తూ ఉంటారు. ఈ పోచమ్మ బోనాలలో ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు అంటారుగా, ఎర్రగడ్డలు అంటారు కదా, ఆ ఎర్రగడ్డలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు ఈ సమ్మర్ వర్షాకాలం వచ్చేసరికి వేడి వేడి పొక్కులు అనేటివి బయటకు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి రాకూడదని ఆషాఢ మాసంలో కొన్ని రోగాలు అన్ని ప్రబలుతూ ఉంటాయి కదా, అలాంటివి రాకుండా ఉండడం కోసం అనేసి రకరకాల పూజలు అన్ని చేస్తూ ఉంటారు. అమ్మవారికి అన్ని రకాలుగా సమర్పిస్తూ ఉంటారు. బోనాన్ని, ఎర్రగడ్డలు, చిన్న వెల్లుల్లిపాయలు అలాంటివన్నీ సమర్పిస్తూ ఉంటారన్నమాట. భక్తి శ్రద్ధలతో అందరూ ఆడ మగ అనే తేడా లేకుండా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు.
గ్రామ దేవతలకు ముఖ్యంగా పప్పు బెల్లాలు మాత్రం కంపల్సరీ నైవేద్యంగా పెడుతూ ఉంటారు.
ముత్తైదులంతా పూజలు చేసి పోచమ్మ గుడికి ఒకప్పుడు లోపలికి వెళ్ళడానికి జంకేవారండి, ఎవరు వెళ్ళేవారు కాదు. కొంతమంది పెద్దవాళ్ళు మాత్రమే వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వెళ్తున్నారు. అమ్మ వాళ్ళు అయితే అసలు వెళ్ళనిచ్చేవారు కాదు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనేసేవాళ్ళు. అలా గుళ్ళోపలికి వెళ్ళడానికి సంశయించే వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారు. అలా వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ, అమ్మవారికి తీసుకెళ్లిన బోనాన్ని పడిలాగా పెడుతూ ఉంటారు. పడి అని అంటే ఆకులు ఉంటాయి కదా, మోదుగాకులు అవి, నేను చూపిస్తాను మైసమ్మ గుళ్ళో, అందులో పెడుతూ ఉంటారనమాట. ఆ తీసుకెళ్ళినది 5 గాని 3 గాని 5 గాని పళ్ళు పెడుతూ ఉంటారు వాళ్ళ ఆనవాయితీ ప్రకారంగా. మామూలుగా అయితే 5 పళ్ళు పెడుతూ ఉంటారు. అలా పడి పెట్టేసేసి బెల్లం శాఖ, కళ్ళు శాఖ, లేదా పెరుగు శాఖ, పెరుగు కూడా చేసుకెళ్తారనమాట. పెరుగు శాఖ అలా పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి దీపారాధన చేసి అగరబత్తులు ధూపం చూపించేసి ఆ అమ్మవారికి తీసుకెళ్లిన చీర రవిక అది సమర్పించేసుకొని, అలాగే మనకు సాంబ్రాణి అగరబత్తులు అలాంటివి కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అలా సమర్పించి ఒకరి తర్వాత ఒకరు భక్తులందరూ వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ మొక్కులను తీర్చుకుంటారు, తమ కోరికలను విన్నవించుకుంటారు. ఆ తర్వాత మేక ఉంటుంది కదండి, ఆ మేకకు దానికి కూడా పూజ చేస్తారనమాట. ఆ బలిచ్చే మేక ఏదైతే ఉంటుందో దానికి కాళ్లకు పసుపు కుంకుమ పెట్టేసేసి మెడకు వేపాకులు, వేపరిల్లలు అంటారు కదా, వేపాకులతో మాల తయారు చేస్తారనమాట. ఆ మాల పెట్టేసి దానికి కూడా బొట్టు పెట్టేసేసి అప్పుడు దానికి కూడా కొంచెం కళ్ళు శాఖ అది పెట్టి బెల్లం శాఖను కళ్ళు శాఖను పెట్టేసేసి అప్పుడు అమ్మవారి దగ్గరికి పంపిస్తారు మొక్కి. అప్పుడు అన్ని చెక్ చేసుకుంటుంది అనమాట. అమ్మవారి ముందర చెక్ చేసుకొని అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనేసి అనుకుంటే ఒక జడితిస్తుంది.
జడతివ్వడం అంటే అన్నీ ఓకే, అమ్మవారికి మీరు అన్నీ సమర్పించారు, అన్నీ ఓకే అనేసి అప్పుడు సిగ్నల్ ఇవ్వటం అనమాట. అలా ఆ మేక మనకు సిగ్నల్ ఇస్తుంది, అప్పుడు ఏటనేస్తారు.
ఒకవేళ జడితి ఇవ్వలేదనుకోండి, భక్తులందరూ చెక్ చేసుకుంటా ఉంటారు అనమాట. ఏముంది ఏం లేదు, ఎవరైనా రావాలా, ఇంకేమైనా ఉందా, ఇంకేమైనా ఇచ్చేది ఉందా అనేసి అన్ని అమ్మవారికి రకరకాలుగా మొక్కుకొని అప్పుడు చెక్ చేసుకొని ఏమైనా తేకపోతే పెట్టకపోతే అప్పుడు మళ్ళీ సమర్పించాక అప్పుడు ఇస్తుంది అనమాట. అప్పుడు
అమ్మవారికి బలిస్తారనమాట.
మధు సంగీత వాళ్ళు ఇంట్లోనే మైసమ్మని చేసుకుంటున్నారండి. ఇలా ఇంట్లో కూడా పెట్టుకుంటారు కొంతమంది. మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇలాగే ఇంట్లోనే పెట్టుకుంటారు. ఆ పక్కకు రాళ్ళు పెట్టుకుంటారు, వాటికి కూడా సున్నం వేస్తారు. పైన కూడా ఒక సలాక లాంటిది ఏదైనా, అంటే బండ లాంటిది ఏదైనా పైన పైకప్పు లాగా పెట్టేసేసి దానికి కూడా సున్నం వేస్తారనమాట. చుట్టూ మనకు వేస్తారు. ఇలా ఇళ్లలో పెట్టుకుంటారు, పొలాల దగ్గర, బాయిల దగ్గర కూడా పెట్టుకుంటారు. పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు maisamma talliకి.
అమ్మవారికి ఎర్రని నిమ్మకాయను సమర్పించడం కోసమని నిమ్మకాయకు ఎరుపు కలర్ని అయితే రాస్తున్నారండి. అలా కుంకుమతో ఎరుపుగా చేసేసి అమ్మవారికి సమర్పించారు. అలాగే వాళ్ళు తీసుకొచ్చినటువంటి గురుగులు, 2 గురుగులలో ఒక దాంట్లో కళ్ళు శాఖ, ఒక దాంట్లో బెల్లం శాఖను అమ్మవారికి అయితే సమర్పించారు. అలాగే కోడిగుడ్డు కూడా ఎరుపు కలర్లో చేస్తున్నారండి. ఎర్రని కుంకుమను కూడా రాస్తున్నారు. అలా అమ్మవారికి సమర్పించారు కోడిగుడ్డును కూడా. ఇప్పుడు అన్నింటికి బొట్లు అయితే పెట్టుకొని సమర్పిస్తున్నారండి ఆ కుండలలో పెట్టినవి. అమ్మవారికి అగరవత్తులను చూపించి ఆ తర్వాత కళ్ళు శాఖని అమ్మవారి ముందర ఆరగిస్తున్నారు. ఇలాగే ఆరగిస్తారండి, 3 సార్లు అటు ఇటుగా పోస్తూ ఉంటారు. ఇలా కళ్ళు శాఖనైతే సమర్పించారు. ఆ తర్వాత బెల్లంతో వండినటువంటి పరమాన్నాన్ని పాలు పోసి వండుతారనమాట. బెల్లం పరమాన్నం వేసేసి కొంతమంది పసుపు కూడా వేసి వండుతారు. ఇవి మనకు ఇదివరకు తెలిసిందే కదండి, ఇది మోతుకాకులు. మన కొమరెల్లి మల్లన్నప్పుడు మీకు ఈ చెట్టును కూడా చూపించాను వీడియోలో. అలాగా మనకు మోతుకాకుల్లో 5 మోతుకాకులలో పెడతారు. అది కూడా ఒక్కొక్క ఆకేరండి, డబల్ ఆకులు వేస్తారనమాట. రెండు రెండు ఆకులు వేసేసి ఇలా 10 ఆకులు, అంటే ఒకదాని కింద ఒకటి అలా 2 చొప్పున 10 ఆకులు వేసేసి ఇలా మనకు పళ్ళు అయితే పెడతారు. 5 పళ్ళులను పెట్టేసి అమ్మవారికి నివేదిస్తారు. ఇప్పుడు మేకను మనము పూజించుకుంటారు. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, బొట్టు పెట్టేసేసి కాళ్ళకు కూడా పసుపు బొట్టు పెట్టేసేసి మెడకి వేపాకులు అవి రాసేసి పెడతారనమాట. పెట్టి దాన్ని కూడా పూజ చేసి అమ్మవారికి సాంబ్రాణి ధూపంగా చూపిస్తున్నారు. ధూపం వేస్తేనే అమ్మవారికి చాలా సంతోషం అన్నమాట. ఇలా ధూపం వేసేసి చూపిస్తారు. ఇదిగో పైన చూశారు కదండి, అమ్మవారికి ఆలయం లాగా పైన సలాక కూడా వేశారు. కొబ్బరికాయలు కొట్టేసేసి ఇలా అన్ని రెడీ చేశాక అప్పుడు ఆ మేకకి మొక్కి వదిలేస్తారనమాట. చూసుకోమని అన్ని పట్టుకొని చూస్తారనమాట. అలా అన్ని చూసుకొని ఓకే అనిపించాక అప్పుడు ఆ మేక అనేది జడితిస్తుంది. జడితివ్వడం అంటే తన ఒళ్ళంతా ఇట్లా ఊపేస్తుంది అనమాట ఒక్కసారిగా. అలా ఊపడం వల్ల అమ్మవారికి సాటిస్ఫాక్షన్ అయింది అన్నట్టు. ఇదిగో చూడండి, వీడియోలో చూపిస్తాను. ఒక్కసారిగా జడితిస్తుంది, ఒళ్ళంతా చూడండి ఎలా కదుపుతుందో. అదిగో ఇది అన్నమాట, ఇలా జడితివ్వడం అనమాట. ఆ తర్వాత అమ్మవారికి బలిస్తారు.
అప్పుడు మేకలోని కార్జాన్ని నిప్పుల మీద కాల్చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదిస్తారు. అదే మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ తర్వాత ఇందాక చెప్పుకున్నాం కదండి, పాళ్ళు అని, పాళ్ళు వేసేసుకొని ఎవరింటికి వాళ్ళైనా తీసుకెళ్తారు, లేదా సామూహికంగా ఒకే చోట అందరూ కలిసి వండుకొని అయినా జల్సా చేసుకుంటూ పండగ జరుపుకుంటారు. ఈ పండగనే జల్సా అని కూడా అని అంటుంటారు కొన్ని ప్రాంతాలలో. ఇలా పండగను చేసుకున్నారండి. సో ఇదండి, నాకు జంతు బలుల గురించి మీకు ఎంకరేజ్ చేయడం కాదండి, ఇది పద్ధతి ఆచారం అని చూపించటంలోనే అర్థం మాత్రమే. జంతు బలులను నిషేధిస్తున్నారు. జంతు బలు మనకు మేకలను ఏటలకు బదులు గుమ్మడికాయలను కొట్టుకునే ఆచారం చాలా వరకు అందరికీ తెలిసిందే.
ఇక maisammatalli చాలా మందికి తెలిసే ఉంటది అని అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ తెలంగాణలో ఆషాఢ మాసంలో ఈ మైసమ్మ తల్లిని చేస్తూ ఉంటారు. maisammatalli అంటే ఒక గ్రామ దేవత. ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉంటారు, గ్రామ దేవతలు అంటారు కదండి. ఆ ఏడుగురు అక్క చెల్లెల్లో ఈ maisammatalli అనేవారు ఒక దేవత అనమాట. ఆషాఢంలో ప్రత్యేకించి ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో అందరూ అనుకొని సేమ్ ఇందాక మనం ఎలాగైతే పోచమ్మకు అనుకున్నారో అలా ఇంటింటికి కొన్ని డబ్బులు కలెక్ట్ అయితే చేసేసి కొన్ని బియ్యాన్ని కూడా మనిషికి కొన్ని వేసేసి అవన్నీ కలిసి ఒక బోనాన్ని తయారు చేస్తారు. ఎవరి ఇళ్లలో వాళ్ళు శుభ్రం చేసేసుకొని దీపారాధన చేసుకొని తలస్నానాలు చేసేసుకొని విధిగా అన్ని రకాలుగా రెడీ అయిపోతారు అనమాట. రెడీ అయిపోయి అమ్మవారికి శాస్త్రోక్తంగా ఏమేం వస్తువులు అని అంటే వడి బియ్యం, పానకం, కళ్ళు శాఖ, బెల్లం శాఖ, ఇంకా కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, అలాగే ఏటలను, కోళ్లను, కొంతమంది కోళ్లను కూడా వేస్తామని మొక్కుకుంటారు. సో కోళ్ళని ఇలా ప్రతి ఒక్కటి అమ్మవారికి సమర్పించేవన్నీ తీసుకొని మూకుమ్మడిగా కలిసి తొందరగా పొద్దున్నే అన్నమాట, పొద్దున్నే కానిచ్చేస్తారు. ఎందుకంటే తర్వాత వంటలు ఉంటాయి, ఇదే అంతా ఎవరిళ్ళలో వాళ్ళు ఇది చేసుకోవాలి కదా, అందుకోసమని అలాగా పొద్దున్నే హడావుడి ఉంటది అనమాట. చాలా హడావుడి. మా చిన్నప్పుడైతే మా నాన్న అసలు నిద్రపోనిచ్చేవాడు కాదు. పొద్దున్నే లెగాలి అనేసేసి అన్ని చేసుకొని మామిడాకులు అన్ని కట్టుకొని హ్యాపీగా ఒక దగ్గర ఒక రెండ్లలో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరే ఈ బోనం అనేది రెడీ చేసుకొని వేప మనం మామూలుగా కలశానికి మామిడాకులు అవి పెడుతుంటాం కదా, ఇక్కడ మటుకు వేప ఆకులతోటి పెడతారనమాట. వేప ఆకులతోటి పసుపు కుంకుమలతోటి బోనాన్ని చక్కగా డెకరేట్ చేసేసి ఆ బోనం ఎత్తుకొని డప్పులు ఉంటే డప్పులు సప్పులతోటి వెళ్తారు, లేదంటే మామూలుగానే వెళ్ళొచ్చు. అలా వెళ్ళేసి వీధి చివరన కానీ లేదంటే ఏదైనా దేవాలయం కూడా ఉంటది. ఆ దేవాలయం వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందండి. ఎప్పుడు కూడా అమ్మవారిది మీరు మైసమ్మ గుడి చూడండి, ఎత్తుగా ఉండదు, పెద్దగా ఉండదు అనమాట. చాలా చిన్నగానే ఉంటది. అది భూమికి ఎంతో ఎత్తు ఉండదు, చాలా చిన్నగానే ఉంటుంది అనమాట. అందులోనే ఒక రాయికి పసుపు అది సున్నం వేసేసి దానికే పసుపు కుంకుమ తెల్లబొట్లు అవన్నీ పెట్టేసేసి పూజ చేస్తూ ఉంటారు. మామూలుగా ఈ దారి మైసమ్మ కూడా చాలా రకాలుగా ఉంటుందండి. దారి మైసమ్మ, కట్ట మైసమ్మ, ధన మైసమ్మ అని, ఇంకా బంగారు మైసమ్మ అని చాలా రకాల మైసమ్మలు ఉంటాయండి. మైసమ్మ చాలా పవర్ఫుల్ దేవత అనమాట. అమ్మవారు ఎంత కరుణిస్తుందో ఆగ్రహిస్తే మనుషుల్ని కూడా మాయం చేస్తదని అందుకే అంటుంటారు కదా, పోచమ్మ పోగు చేస్తే మైసమ్మ మాయం చేసింది అనేసి. మైసమ్మకు కోపం ఎక్కువ అండి. అలాగే తనను ఆరాధించిన భక్తుల పట్ల కరుణ కూడా అంత ప్రాధాన్యత ఉంటుంది. సో మైసమ్మని చేసుకోవడం వల్ల ఎటువంటి భూత పిశాచాల నుంచి మనకు బాధ లేకుండా మన ఊరు వాడను చల్లగా చూసే గ్రామ దేవత. అలాగే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పిల్ల పాపల్ని చల్లగా కాచుకోవడం కోసం అనేసి మన కాలనీ వాళ్ళందరూ కలిసి చేసుకోవచ్చు. ఇలా అందరూ కలిసి చేసుకోవడం వల్ల తన వాడ అంతా కూడా చాలా చల్లగా చూడాలి, అమ్మవారి కరుణతో ఉండాలి అని ప్రతి ఏడు ఆషాఢ మాసంలో ఈ అమ్మవారిని అయితే కొలుసుకుంటూ ఉంటారండి. అన్నపూర్ణ కాలనీలో ఈ మహిళలందరూ ప్రతి సెలబ్రేషన్ ని, ప్రతి ఒక్క చిన్న సెలబ్రేషన్ ని కూడా చాలా గ్రాండ్ గా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటారండి. పెద్ద ఖర్చులు ఏం పెట్టాల్సిన అవసరం లేదు, అందరూ యూనిటీగా ఉంటే చాలు అని వీళ్ళని చూస్తేనే అర్థమవుతుందండి. అందరూ చక్కగా అనుకొని ఒకే రకం శారీస్, ఒకే రకం థీమ్, ఒక రకంగానే అనుకుంటారు, ఒక రకంగానే ప్రతి ఒక్క ఫంక్షన్ ని సెలబ్రేట్ చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతాలు ఏంటి, ఆషాఢ మాసంలో పూజలు ఏంటి, వినాయకుడప్పుడు గణపతి నవరాత్రులు ఏంటి, ప్రతి ఒక్క సెలబ్రేషన్ ని చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇళ్లలో కూడా ఏదైనా ఫంక్షన్స్ అయితే హల్దీ ఫంక్షన్స్ కానీ మెహందీ ఫంక్షన్స్ కానీ అలా చిన్నది ఏదైనా ఉన్నా చాలు వీళ్ళందరూ కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలా చేసుకోవటం మంచిదే కదండి. ఊరికనే కూర్చొని అటు ఇటు కబుర్లు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకునే కంట, ఆ ఫోన్లు చూసుకుంటూ టీవీలు చూసుకుంటూ బుర్రలు పాడు చేసుకునే కంటే ఇలా అందరూ కలిసి చక్కగా యూనిటీగా, ఒక యూనిటీగా కలిసి ఉండటం అనేది చాలా సంతోషం అనిపిస్తది. వీళ్ళని చూస్తే ఇంత జోషా వీళ్ళకి అనిపిస్తది. అందులో కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. అన్ని రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. బట్ ఎక్కడా కూడా ఏ తేడా అనిపించదు. వీళ్ళని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఇలా వీళ్ళు ఇంకా కొంతమంది లేడీస్ కి వీళ్ళ ఆదర్శం అనిపిస్తది ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది. మాకు ఈ వీడియోస్ అన్ని పంపించినందుకు వీళ్ళందరికీ నా తరపు నుంచి, మన Hyderabadi's all mixture viewers అందరి తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. Thanks అండి అందరికీ కూడా.
గోదావరిఖని అన్నపూర్ణ కాలనీలో జరిగినటువంటి పోచమ్మ maisammabonalu పండగ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేసేయండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.